హాయ్ ఫ్రెండ్స్, చూసారా? ఇది మీషో నుంచి నేను ఆర్డర్ చేసుకున్నాను అనమాట. రేట్ వచ్చేసి మూడు వందల ముప్పై పడింది. చూడండి, మంచి లవ్ సింబల్తో ఇలా అయితే ఫ్లవర్ అయితే వచ్చింది, బాగుంది కదా. దీంతో అయితే నేను మంచి డ్రెస్ అయితే కుట్టుకున్నా. అది చీర టైప్ డ్రెస్ అనమాట. ఈ మధ్య ట్రెండీగా ఉంది కదా, అదే అదైతే కుట్టుకుంటున్నాను. చూపిస్తాను, చూసేయండి. దాని మీదకి నేనైతే ఈ ఫ్లవర్లో కలిసేటట్టు ఈ క్లాత్ అయితే ప్లెయిన్ క్లాత్ అయితే వేసుకుంటున్నా పైన బాడీకి. చూద్దాం. మీషో నుంచి నేను ఇది ఒక్కటే కాదు ఇస్తా. దగ్గర మీషో నుంచి ఇవి కూడా తెప్పించాను ఫ్రెండ్స్, చూడండి. అంటే నేను కాదు, మా ఆయన బుక్ చేసిన అనమాట. నేనైతే ఇది చూడగానే దుప్పటి అనుకున్నా. నిజంగా నిజంగా దుప్పట్లాగే ఉంది కదా, కానీ దుప్పటి కాదు, కార్పెట్ అంటే. అంటే రెండు సోఫాకి మా ఓడు దుమ్మంతా దానికే పోస్తుందని చెప్పేసి ఇదైతే తెప్పించాం. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీషో నుంచి ఇంకా చాలా అయితే తెప్పించా, అవి కూడా చూపిస్తా తర్వాత. ముందైతే ఆ డ్రెస్ అవి కుట్టుకోవాలి ఫ్రెండ్స్. రేపైతే నేను ఒక చోటకైతే వెళ్తున్నా. నేను మా అబ్బాయి ఇక్కడ ఆంటీ వాళ్ళందరం కలిసి అయితే వెళ్తున్నాం. అంటే ఈరోజు శనివారం నైట్ అనమాట. ఇది ఈ వీడియో రేపు వచ్చిద్దో మరేం తెలియదు, కానీ ఇదైతే శనివారం నైట్ ఇప్పుడు నేను చెప్పేది. రేపు ఆదివారం ఉదయం అయితే మేము అందరం వెళ్తున్నాం. ఉదయం నేను వెళ్ళాలంటే సాయంత్రం నేను ఎన్ని పనులు చేసుకుంటానో చూపిస్తాను, చూసేయండి. అంటే ఉదయం వెళ్ళాలంటే మన సాయంత్రం చాలా హార్డ్ వర్క్ చేయాలన్నమాట. బయటికి మనం బయటికి వెళ్ళాలంటే ఎంత హార్డ్ వర్క్ ఉండిద్దో చూపిస్తాను. వీడికైతే అర్థం కాదు ఫ్రెండ్స్ నా కష్టం. వాడికి ఏముంది ఫ్రెండ్స్, అది చూడు, వాడు ఏం చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఏంటిది అది?
తినేది.
అవి చెప్పు, నువ్వు కూడా నువ్వు కూడా వస్తున్నావు అని చెప్పు.
బాయ్. నేను వస్తున్నా.
స్కూల్ నుంచి వచ్చి ఇది ఇట్లాంటి పనులు అయితే చేస్తాను ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ ఆ గ్లౌ ఆ డ్రెస్ కుట్టుకొని, అంటే ఇప్పుడు ఆ డ్రెస్ చూపించాను చూడండి, ఇప్పుడే వచ్చింది. అది మూడు రోజుల నుంచి ఎదురు చూస్తున్నా ఎప్పుడు కుట్టుకోవాలి ఎప్పుడు కుట్టుకోవాలని. అది ఇంతకు ముందే వచ్చింది. ఇప్పుడు దాన్ని స్టిచ్చింగ్ చేసుకొని రేపు అది వేసుకొని నేను వెళ్ళాలన్నమాట అక్కడికి. మీకు కూడా చూపిస్తాను కుట్టుకున్నాక. రేపైతే దాని స్టిచ్చింగ్ వీడియో దాంట్లో పెడతాను, టైలరింగ్ అంటే టైలర్ సుమ ఛానల్లో చూడండి.
డ్రెస్ కటింగ్ అయితే అయిపోయింది, ఆల్రెడీ వీడియో తీశాను. మళ్ళీ స్టిచ్చింగ్ వీడియో కూడా తీయాలంటే లేట్ అయింది కదా, పద్దాక లెగుస్తూ ఉంటే. అందుకని చెప్పేసి మిషన్ పెట్టకుండా ఫస్ట్ ఇంట్లో పని చేసుకుందామని మినపప్పు అయితే కడిగాను దోశలకి. సండే కదా మరుసటి రోజు ఉదయాన్నే తెల్లారుజామున అనమాట వెళ్ళేది, అందుకని చెప్పేసి నైట్ పని అంతా చేసి పెట్టుకుంటున్నాను. నైట్ పూట శనివారం కదా ఇప్పుడు నేను చేసేది, శనివారం కాబట్టి నేను అన్నం తిన్ను. ఉదయం కొంచెం అన్నం ఉంటే అదైతే తాలింపు వేసాను వాళ్ళకి. కొంచెం తాలింపు వేసి ఉప్మా చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇది కొంచెం తిని మళ్ళీ ఉప్మా కూడా తింటామన్నారు వాళ్ళు. ఎందుకంటే చట్నీ చేస్తున్నానని, చట్నీ మరుసటి రోజు దోశల్లో కానీ చట్నీ చేస్తున్నాను ఇప్పుడే. ఎందుకంటే ఉదయం పూట నేను పొద్దున్నే వెళ్ళేటప్పుడు చట్నీ చేసి వెళ్ళాలంటే లేట్ అవుతుంది అని చెప్పేసి ఇప్పుడు ఈ పూటే చట్నీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టానుకో, ఉదయం లేచి వాళ్ళు ఫ్రిడ్జ్లో నుంచి బయటికి పెట్టుకొని దోశలు పోసుకుంటుంది మా అమ్మాయి. అందుకని ఇప్పుడే నేను చట్నీ చేస్తున్నా. ఇది గోధుమ రవ్వ ఉప్మా అనమాట. గోధుమ రవ్వ ఉప్మా అయితే మా పిల్లలు తింటారండి చట్నీలో. అదే బొంబాయి రవ్వ ఉప్మా అయితే తినరు. తెల్లగా కనిపిస్తుంది వీడియోలో, కాకపోతే ఇది గోధుమ రవ్వ ఉప్మా అంటే పెద్ద లావుగా ఉంటుంది కదా, దుడ్డు ఉప్మా అనమాట. ఈ ఉప్మాలో ఈ చట్నీ వేసుకుని తింటే నిజంగా టేస్ట్ అనేది సూపర్ ఉండిద్ది. కానీ పప్పుల కారం వేసుకుని తింటారు కొంతమంది, పప్పుల కారం అయినా బాగుండిద్ది, ఇలా చట్నీ అయినా బాగుండిద్ది. నేను డ్రెస్ కట్ చేసుకొని ఉప్మా అవన్నీ వండేసరికి టైం వచ్చేసి ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసి ఏడున్నర ఎనిమిది అవుతుంది. ఏడున్నర ఎనిమిదింటికల్లా నాకు పని అంతా అయిపోయింది ఈరోజు. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను, ఎందుకంటే మిషన్ పెట్టాలి కదా, మళ్ళీ నా డ్రెస్ కుట్టుకోవాలని ఇంట్రెస్ట్ తోటి పని అంతా ముందే చేసేస్తున్నాను అనమాట. ఆల్రెడీ అంట్లు కూడా మొత్తం తోమేశాను ముందే, ఎందుకంటే మళ్ళీ నా డ్రెస్ కుట్టుకున్నాక పడుకునేటప్పుడు ఆ అంట్లు తోమాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇప్పుడే అంట్లన్నీ తోమేసుకున్నాను. ఫాస్ట్గా ఇంట్లో పని అంతా అయిపోతే నా డ్రెస్ కుట్టుకుందామని. ఎందుకంటే నేను ఆ డ్రెస్ అంటే ఆ క్లాత్ కోసం నేను నాలుగైదు రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను. మామూలుగా అయితే తొలేకాసికి కట్టుకుందాం అనుకున్నాను ఆ డ్రెస్ని, కాకపోతే అప్పటికి రాలేదు. అందుకని చెప్పేసి కనీసం ఇప్పుడన్నా అంటే వెళ్తున్నాను కదా ఏరో ఊరు, అక్కడికన్నా వేసుకొని వెళ్దామని చెప్పేసి కొత్త నా డ్రెస్సులన్నీ అలా కుట్టినవి. అప్పటికప్పుడు తెల్లారితే పండగ అనంగా, తెల్లారితే ఏదైనా ఫంక్షన్ అనంగా కుట్టుకునేవి. ఎందుకంటే భరోసా అనమాట. ఎందుకంటే మనయే కదా, ఏమైంది ఎప్పుడేం కుట్టుకోవచ్చులే అన్న ధీమాతో ముందే కుట్టుకోను అనమాట. ఇంకా పని అంతా అయిపోయింది. దోశ పిండి కూడా మిక్స్ చేశాను. నేను కూడా టిఫిన్ చేసి వాళ్ళకు కూడా పెట్టి వాళ్ళైతే పడుకున్నారనమాట. నేనైతే వాళ్ళు ఆంటీ వాళ్ళు ఒక జత అయితే బట్టలు తెచ్చుకున్నారు. ఎందుకంటే వర్షం పడుతుంది కదా, ఇప్పుడైతే ప్రస్తుతానికైతే పడట్లేదు, రేపు కూడా పడకుండా ఉండుగానని ఆ రోజైతే కోరుకున్నాను నేను. ఎందుకంటే వైట్ డ్రెస్ కదా నేను వేసుకుని వెళ్ళేది, వైట్ డ్రెస్ మీద వర్షం పడితే చండాలంగా మరకలు పడతాయి. అందుకని చెప్పేసి నేనైతే వర్షం పడకూడదని గట్టిగా అనుకొని ఆ డ్రెస్ అయితే కుట్టుకుంటున్నాను అనమాట రేపు వేసుకోవడానికి. మామూలుగా అయితే డ్రెస్ ఏం అవసరం లేదు, మేము సాయంత్రానికి అంటే నైట్ కల్లా వచ్చేస్తాం. కాకపోతే వర్షం పడి ఏమైనా తడిసినా ఎక్కడన్నా ఏమన్నా ఇబ్బంది అయినా ఒక డ్రెస్ ఉండిద్ది అని చెప్పేసి ముందే సేఫ్గా ఒక డ్రెస్ అయితే పెట్టుకోమన్నారు. ఒక టవలు, నాకు ఒక డ్రెస్, మా బాబుకు ఒక డ్రెస్ పెట్టుకున్నా, మా ఒక టవల్ కూడా పెట్టుకున్నాను అనమాట, ఇబ్బంది ఏం లేకుండా. ఇప్పుడైతే బట్టలు కూడా సర్దేసుకున్నాం కదా, ఇప్పుడు పని అంతా అయిపోయింది. ఇంకా మిషన్ అయితే పెట్టుకున్నాను నేను, అంటే మిషన్ ఎక్కాను, స్టాండ్తోనే వీడియో తీశాను అనమాట నేను, స్టిచ్చింగ్ వీడియో అయితే. ఎందుకంటే పిల్లలు నిద్రపోయారు, అంటే రేపు ఉదయాన్నే లెగవాలి కదా, పడుకోమంటే ఇద్దరు పడుకున్నారనమాట. వాడి కోసం తను కూడా నిద్రపోయింది, మా అమ్మాయి కూడా. ఇద్దరు నిద్రపోయాక నేనైతే స్టిచ్ చేసుకున్నాను. సగం కుట్టాక మా ఆయన కొంచెం హెల్ప్ చేశారనమాట, ఈడే తీశారు ఆయన. చూడండి నేనైతే మొత్తం కుట్టడం అయితే అయిపోయింది. టైం టైం వచ్చేసి టెన్ థర్టీ అయితే అయిపోయింది. నేనైతే ప్లెయిన్గానే కుట్టుకున్నాను పైన బాడీకి, ఎందుకంటే ఏమో పైపింగ్ అలాంటివి వేయలేదు, ఎందుకంటే ముత్యాలు వేసుకోవాలని. ప్రస్తుతానికి ఇప్పుడైతే రేపు వెళ్ళేటప్పుడు ఇలా ప్లెయిన్గానే వేసుకుంటాను, తర్వాత ముత్యాలు అవి తెచ్చుకొని కుట్టుకుంటాను అనమాట. ఇప్పుడు డ్రెస్ అయితే ఇలాగే వేసుకొని వెళ్తాను రేపు పొద్దున. ఫైనల్గా అయితే లుక్ అయితే ఇలా ఉంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఓకేనా, బాయ్.